రైతు సోదరులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. నా పేరు రాజు. అయితే మనం ఈరోజు డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే బత్తాయి తోటలో వచ్చే బంకకారు తెగులు. ముఖ్యంగా బత్తాయి తోటలో మనం గమనించినట్టయితే అత్యంత ప్రమాదకరమైన వ్యాధులు లేదా తెగుళ్ళలో బంకకారు తెగులు అనేది ఒకటిగా మనం పరిగణించవచ్చు. అయితే ఈ యొక్క బంకకారు తెగులు అనేది మనం గమనించిన వెంటనే తగిన జాగ్రత్తలు కనుక పాటించకపోతే చెట్లు చనిపోయేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ఇవి ఈ యొక్క బంకకారు తెగుల్ని మనము ప్రధాన కాండం పైన, అదేవిధంగా చిన్న చిన్న కొమ్మల పైన కూడా గమనించవచ్చు. అలా గమనించిన వెంటనే కనుక మనము ప్రధాన కాండానికి అయితే ఆ యొక్క బంకను తీసివేసి మనం బోర్డో పేస్ట్ లేదా బ్లైటాక్స్ అప్లై చేసుకోవాలి. లేదా మనకి మెటలాక్సిల్ ఇంకా మ్యాంకోజెబ్ కాంబినేషన్లో మ్యాట్కో లేదా రిడోమిల్ గోల్డ్ అని దొరుకుతుంది. దాని యొక్క పేస్ట్ని కనుక మనం అప్లై చేసుకుంటే ఈ యొక్క బంకకారు తెగులు నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క బంకకారు తెగులు అనేది చిన్న కొమ్మల పైన వస్తే కనుక ఆ వచ్చిన ప్లేస్ నుంచి పైన ఉన్న భాగం ఎండిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రధాన కాండం పైన వస్తే మనకి పూర్తిగా చెట్టు చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క బంకకారు తెగులు మనకి ఏ విధంగా వస్తుందంటే చాలామంది రైతులు చెట్టు కాండానికి నీరు తగిలే విధంగా నీటిని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మైక్రో జెట్లు ఉన్న రైతులైతే చెట్టు యొక్క ప్రధాన కాండానికి దగ్గరగా జెట్ను అమర్చినప్పుడు కంటిన్యూస్గా ఆ నీరు అనేది చెట్టు కాండానికి తగిలి ఆ కాండం మనకి కుళ్ళిపోయి బంకకారు తెగులు వచ్చి చెట్టు చనిపోయేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే చెట్టు పాదులో మనకి చాలామంది రైతులు గడ్డిని తీసివేయరు. గడ్డిని తీసివేయకుండా అలాగే నీటిని ఇచ్చినప్పుడు తేమ శాతం ఎక్కువ రోజులు ఉంటుంది. అయితే రైతులు సాధారణంగా నీటిని ఇచ్చిన విధంగానే అలా గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇచ్చినప్పుడు చెట్టు పాదులో తేమ శాతం ఎక్కువగా ఉండి మనకి బంక తెగులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్ డ్యామేజ్ ద్వారా కూడా మనకి కొమ్మలు ఇరిగిపోయినప్పుడు, ఉదాహరణకి మనం తోటలో అంతర్సేద్యం చేసినప్పుడు ట్రాక్టర్ ద్వారా దున్నినప్పుడు మనకి కొమ్మలు విరిగిపోయి కూడా బంక తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ విధంగా బంక తెగులు వచ్చిన దాన్ని మనము అజాగ్రత్త పాటిస్తే మాత్రం మనం చెట్లను కోల్పోయేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ యొక్క బంక తెగులను మనం గమనించిన వెంటనే తగిన జాగ్రత్తలు పాటించి మనం గనక ట్రీట్మెంట్ చేసుకున్నట్టయితే చెట్టు బతికేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఇంకో కారణం ఏంటంటే మనకి కాపర్ ధాతు యొక్క లోపం వలన కూడా మనకి బంక బంక తెగులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాతావరణంలో వచ్చిన మార్పులకి చెట్టు అనేది స్ట్రెస్కి గురయ్యి మనకి బంక తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే నివారణ మార్గాలు మనం గమనించినట్టయితే ప్రధాన కాండాన్ని నీటిని తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని నీటిని ఇచ్చుకున్నట్టయితే, అదేవిధంగా డ్రిప్ ఉన్న రైతులైతే చెట్టు నుండి కనీసం ఒకటిన్నర అడుగు నుంచి రెండు అడుగుల వరకు డ్రిప్పుని దూరంగా వేసుకొని ప్రధాన కాండానికి నీరు తగలకుండా చెట్టుకు నీరు ఇచ్చుకోవాలి.
ఆల్మోస్ట్ కంట్రోల్
మరి కొంతమంది రైతులు మనం గమనిస్తే చెట్టు ప్రధాన కాండానికి మట్టిని వేసి నీటిని ఇవ్వడం జరుగుతుంది. అలా చేసినప్పుడు ఏంటంటే ఆ మట్టిలో తేమ శాతం ఎక్కువగా ఉండి చెట్టుకి చెదలు లేదా ఈ విధంగా కాండం కుళ్ళిపోయి బంక తెగులు వచ్చి చెట్లు చనిపోయేదానికి ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మన రైతులు గమనించి చెట్టుకి చిన్న పాదును చేసుకోవడం ఉత్తమమైన పద్ధతి. పెద్ద పాదుతో పాటు చెట్టుకి వన్ అండ్ హాఫ్ ఫీట్ అంటే ఒక ఫీటున్నర దూరం నుంచి చిన్న పాదు చేసుకొని మనకి నీళ్ళు ఇచ్చినప్పుడు చిన్న పాదు వరకే తగిలి చెట్టు ప్రధాన కాండానికి తగలకుండా ఉండి రక్షణగా ఉంటుంది. అయితే ఈ మనం బంక తెగులను కనుక గమనించినప్పుడు తగిన జాగ్రత్తలు పాటించకపోతే మనం పూర్తిగా ఈ విధంగా చెట్లను కోల్పోయేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే చిన్న కొమ్మల పైన కనుక మనం బంక తెగులను గమనించిన వెంటనే ఆ యొక్క బంక తెగులు వచ్చిన ప్లేస్ నుంచి రెండించులు కిందికి ఆ పుల్లని కట్ చేసుకొని తీసివేసుకోవాలి. తర్వాత తీసివేసిన భాగాన్ని తోట యొక్క బయట వేసి మనము కాల్చి పడేయాలి. అలానే చెట్టు ప్రధాన కాండం నుంచి తీసివేసిన బంకని కూడా మనము పాలిథిన్ కవర్లో వేసుకొని తోటకి దూరంగా పారవేసి నాశనం చేస్తే మనకి తిరిగి తోటలోకి బంకకారు తెగులు అనేది ఆశించకుండా ఉంటుంది. అలానే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు పాటించవలసిన సస్యరక్షణ పద్ధతులు నెక్స్ట్ పార్ట్లో చూడ.